సో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతోటి ఏర్పాడైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని చోట్ల ఎంత పెద్ద సక్సెస్ అయిందో ఎంత నూట అరవై నాలుగు సీట్లు సాధించే దిశగా ఆయన ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు అయితే మా అదృష్టం ఏంటంటే ఇక్కడ పిఠాపురంలో జరుగుతుంది కాబట్టి పిఠాపురంలో ఎలక్షన్స్ ఎలా జరిగినాయో ఒక రెండు మాటలు చెప్పకపోతే నేను పిఠాపురంలో పనిచేసి పిఠాపురం అభిమానుల యొక్క అభిమానాన్ని చొరగన్న పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఠాపురం యొక్క జనసైనికులకి పౌరులకి నేను కృతజ్ఞత చూపించినట్టు అవుతుంది సో వాళ్ళ కోసం ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాం సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మమ్మల్ని పనిచేయమన్నారు అంటే నన్ను మా ఫ్రెండ్ అజయ్ గారిని అలాగే మర్రెడ్డి గారిని రత్నం గారిని శంకర్ గౌడు మహేంద్ర పంచకర్ల సందీపు ఇలా మాకు అందరికీ పిఠాపురంలో పనిచేసే అవకాశం ఇచ్చారు మేము పని మొదలెట్టిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఇక్కడ విజయం ఖరారైంది మనం ఓన్లీ పని చేస్తున్నట్టుగా ఉండడమే తప్ప మనం కొత్తగా చేయాల్సిన పని ఏమీ లేదు అని చెప్పి నాకు అర్థమైంది మాకే కాదు నాకే కాదు మా అందరికీ అర్థమైంది సో మేము దీన్ని ఎంత గొప్ప అదృష్టంగా అంటే పవన్ కళ్యాణ్ గారు మీరు పనిచేసే చేసేసేటువంటి మేము ఇక్కడ ఏదో పనిచేసాం అనే తృప్తి మాకు ఇవ్వటం కోసం ఆయన ఈ మమ్మల్ని అపాయింట్ చేశారు తప్ప ఆయన గెలుస్తారన్నది ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వటం కోసం మాకు అవకాశం ఇచ్చారు అయితే అది మా అదృష్టం కానీ ఫీల్ అవుతున్నాం చంద్రుడికో నూలు పోగులాగా ఆయన పడిన కష్టానికి ఒక చిన్న పని చేసామనే తృప్తి అయితే మాత్రం మాకు నిజంగానే ఉంది అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేదు సో ఇక్కడ మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అది ఏంటంటే మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి ఒక మాట వచ్చింది యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకొని మాట్లాడాలి సో మా అమ్మని అడిగాను అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆవిడ అడిగా ఏదో మాటల్లో వచ్చింది అమ్మ మమ్మల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి ఒక ఒక స్త్రీమూర్తి బిడ్డను కనేటప్పుడు చాలా నిప్పులు పడుతుంది అది ఒక పునర్జన్మ అంటారు అలాంటిది నేను మా అమ్మని అడిగాను నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించమ్మా అని మా అమ్మంది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించినది పెయిన్స్ భూమి మీద ఏడది అనుభవించలేదు అంత కష్టం పెట్టేవాడు అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియలేదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటే కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడాను సో ఏమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ అంటాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవగింజలో అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవ గింజలు అరశాతమే ఇంకా చాలా ఉంది ఇప్పుడు చూస్తున్నది జస్ట్ టిప్ ఆఫ్ దయచిపెడు అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది రాబోయే ఇరవై ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణయుగం చూడబోతుంది ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రోజుల్లో కొంతమంది మహానుభావులు పుట్టారు అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టడం ఈరోజు మన ముందు ఉండటం మన అదృష్టం అలాంటి వ్యక్తి దగ్గర పని చేయడానికి ఇగో ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరూ గర్వంగా ఫీల్ అవుతున్నాం మాకు పదవులు వచ్చినా రాకపోయినా ఆయనకు సేవ చేస్తాం నేనేమంటానంటే మీరందరూ తెలుసుకోవాల్సింది మీరు అయితే మీరు పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు కండి తప్పులేదు రాకపోతే అంత కావలేకపోతే ఒక గొప్పవాడికి అనుచరుడిగా మారండి ఏదైనా మంచిదే నేను ఆ పని చేశాను రెండో పని పవన్ కళ్యాణ్ గారు అంత గొప్పగా నేను అయ్యే దమ్ము లేదు కానీ ఆయనకి అనుచరుడిగా మాత్రం నాకు అవకాశం ఇచ్చారు అది నేను చాలా సంతోషపడతాను ఎందుకంటే ఇవాళ కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు ఎవరైనా సరే మేము చూస్తున్నది కేవలం ఒక జనరేషన్ కాదు రాబోయే మూడు నాలుగు జనరేషన్స్ అంటే మీరు మీ పిల్లలు మీ గ్రాండ్ చిల్డ్రన్ ఎంత మంచి ప్రపంచాన్ని చూడాలి ఎంత మంచి జీవితాన్ని చూడాలి ఎంత చక్కటి అవకాశాలు రావాలి అనేటువంటి ఆలోచనతోటే ముందుకు వెళ్తున్నాం ఖచ్చితంగా రాబోయే ఇరవై ఏళ్లలో ఇది జరిగి తీరుతుంది పవన్ కళ్యాణ్ గారు ఒక జనరేషన్ కోసం కాదు రాబోయే రెండు మూడు జనరేషన్లు కోసం కూడా ఆలోచించగలిగేటువంటి గొప్ప నాయకుడు ఇంకొక చిన్న విషయం ఏంటంటే నాకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాగే నేను ఎమ్మెల్సీ అవ కావటానికి నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తులు లేదా నేను ఎమ్మెల్సీగా ఉండాలని కోరుకున్న మీలాంటి ఎంతో అభినంది అభిమానించే కార్యకర్తలు అలాగే మా నాయకులు ఆ రోజు నాకు సపోర్ట్గా వచ్చినటువంటి మా నాయకులందరూ మనోహర్ గారు రామకృష్ణ గారు రాజు గారు లోకేష్ గారు వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అంటే దేవుడు అనేవాడు మనం అడిగితే వరాలు ఇస్తాడు ఖచ్చితంగా వరాలు ఇస్తాడు కానీ అడగకుండానే వరాలు ఇచ్చేవాడు పవన్ కళ్యాణ్ అతను ఏమని పిలవాలో మీరే డిసైడ్ చేసుకున్నాను చివరిగా ముఖ్యమైన విషయం ఏంటంటే జనసేనకి ప్రాణవాయువు లాంటి వాళ్ళు కార్యకర్తలు వీర మహిళలు జనసైనికులు అభిమానులు నేను ఒక జన సైనికుణ్ణి అని చెప్పుకోవటంలో ఉండే ప్రైడ్ నాకు ఇంకా ఏ విషయంలో రాదు చాలా గర్వపడుతుంటారు సో అలాంటి జన మీ అందరికీ మేమందరం అండగా ఉంటాం ఏదైనా చిన్న చిన్న